ఆమేన్, ఆమేన్. మహిమ మన యేసుకే, మహిమ మహిమ మన క్రీస్తుకే, మహిమ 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 గ్లోరీ ఆమేన్. మహిమ మహిమ మన యేసుకే, మహిమ మహిమ మన క్రీస్తుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. సూర్యునిలో చంద్రునిలో తారలలో ఆకాశములో, ఆమేన్ ఆమేన్. సూర్యునిలో చంద్రునిలో తారలలో ఆకాశములో మహిమ మహిమ మన యేసుకే, మహిమ మహిమ మన క్రీస్తు. అందరూ స్వరమెత్తి మన యేసుకే, మహిమ మహిమ మన క్రీస్తుకే, మహిమ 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 మన క్రీస్తుకే, మహిమ మహిమ మన యేసుకే, మహిమ మహిమ మన క్రీస్తుకే. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, గ్లోరీ హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు, హల్లెలూయా హల్లెలూయా స్తోత్రములు. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, ఆమేన్ ఆమేన్. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని యేసునాథుని మేలు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతు. బిగ్గరగా ఆమేన్ ఆమేన్. స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములో కంటి పాప యేసునాథుని మేలులు స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. ఆమేన్. యేసునాథుని స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా. నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలులకు, హల్లెలూయా. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. అందరు బిగ్గరగా స్తోత్రము యేసయ్యా, స్తోత్రము. స్వరం ఎత్తాలి, అందరూ స్వరం ఎత్తాలి. స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు, అందరూ స్వరమెత్తి, నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. అందరూ స్వరమెత్తి ఆమేన్, ఆమేన్. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీకే వందనమయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. రెండు చేతులు ఆకాశం తట్టి యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు. అందరూ దేవుని సన్నిధిలో దేవుడు మన పట్ల చేసిన ఆయన కార్యాలు ఒక్కసారి నీ మనసులో హృదయంలో తలపోసుకుంటూ, దేవా, ఒకప్పుడు నేను ఈ స్థితిలో ఉండేవాడిని, ఈ స్థితిలో ఉండేవాడిని అయ్యా, ఇలా ఉన్నానంటే కేవలం నీ కృప. నా పట్ల నువ్వు ఎన్నో మేలు చేశావు, నా పట్ల నువ్వు ఎన్నో ఉపకారాలు చేశావు, మరణాపాయ స్థితిలో వేటగాని ఉరిలోంచి విడిపించావు, నాశనకరమైన తెగుళ్ళు విడిపించావు, పాప బంధకాల్లో ఉన్నప్పుడు విడిపించావు. యేసయ్యా, నీ సన్నిధిలో మమ్మల్ని నిలిపినందుకు స్తోత్రమయ్యా. ఎన్నో ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించావు, ఎన్నో సాతాను శోధల నుంచి విడిపించావు యేసయ్యా, ఎన్నో రోగాలు వ్యాధుల నుంచి విడిపించావు, కేవలం శత్రువునైనా కోరల నుంచి విడిపించావు. కేవలం నీ కృప ద్వారా నన్ను నిలబెట్టుకున్నావయ్యా. నీకు స్తోత్రం అని మోకరిద్దాం అందరూ కూడా దేవుని సన్నిధిలో. అందరూ మోకరించి ప్రభు సన్నిధిలో దేవుడు ఒకవేళ మనల్ని ప్రేమించ, దేవుడు మనల్ని క్షమించకపోతే ఎవరు నిలబడలేరు. దేవుని ప్రేమ, దేవుని క్షమాపణ, దేవుని కృప, దేవుని ఆశీర్వాదం, దేవుని దీవెన. ఏ మంచి లేని మనల్ని ప్రేమించిన దేవుడు, ఏ నీతి లేని మనల్ని వాడుకుంటున్న దేవుడు, ఎంతో మనకంటే ఘనులు, గొప్పవారు, అందచందాలు గలవారు, మనకంటే పరిశుద్ధులు, నీతిమంతులు ఈ భూమి మీద లేకుండా మృతి చెందారు కదా. అల్పులు, అయోగ్యులు, అపాత్రులు, ఏ యోగ్యత లేని వారు, నిష్ప్రయోజనమైన దాసులు, దేవుని పాద సన్నిధిలో పాద ధూళి లాంటి వారు, నీటి మీద ఎగసి నీటి మీద బుడగల గడ్డి పువ్వు లాంటి మన బ్రతుకులు కేవలం దేవుని రెక్కల చాటు నిన్ను భద్రపరుస్తూ, కేవలం దేవుడి కృప ద్వారా నువ్వు బ్రతికి ఉన్నావు. నేటి వరకు కూడా నువ్వు బ్రతికి ఉన్నావు అంటే దేవుని కృప మాత్రమే. దేవుని హృదయంలో కృతజ్ఞత గల భావము కలిగి దేవుని స్తుతించు. దేవుడు నాకేం చేశాడులే అని నువ్వు హృదయంలో దేవుని దూషించొద్దు. నేను జీవిస్తున్నట్టు నీ దయ తండ్రి, లేకపోతే ఎప్పుడో మృతి చెందవలసిన వారమయ్యా, ఎప్పుడోనైనా మరణం అవ్వాల్సిన వారమయ్యా. కేవలం నీ కృప డాడీ. హృదయపూర్వకంగా ప్రభువును ఆరాధించండి. సమీపంగా ఉన్నాడు ఆయన, మన మధ్య సంచరిస్తే దేవుడు ఆయన. దేవుడు చేసిన మేలు తలపోస్తూ ప్రతిదీ కూడా నీలో సమస్తం మారిపోవాలి. దేవునికి ఇష్టడుగా నీవు ఉండాలి, దేవునికి ప్రియుడిగా నీవు ఉండాలి, దేవునికి ఇష్టరాలుగా నీవు ఉండాలి. నీ మాట, నీ చూపు, నీ ప్రవర్తన అంతా దేవునికి ఇష్టంగా ఉండాలి. యేసయ్యా, నన్ను దర్శించయ్యా, నన్ను నీ వలె మార్చయ్యా, నన్ను నీ వలె మార్చయ్యా ప్రభువా, నన్ను మార్చయ్యా ప్రభువా, నాలో ఉన్న రాతి గుండె తీసివేయ్యా అయ్యా, నాలో నాయన మాంసం గుండె దయచేయ్యా, మెత్తన వంటి గుండె నాలో దయచేయ్యా, నాలో ఉన్న కఠినమైన హృదయాన్ని తీసివేయ్యా. పాపము నా హృదయాన్ని కఠినపరిచిందయ్యా, నా హృదయం కఠినమయ్యా. అడగండి, నూతన మనసు కావాలయ్యా, నూతన బుద్ధి కావాలయ్యా, నూతన స్వభావం కావాలయ్యా, ఓర్పు అని సహనం అని వస్త్రము దయచేయ్యా అయ్యా. తండ్రి, ఆత్మ వరాలతో నన్ను నింపయ్యా, ఆత్మ ఫలాలు ప్రభువా, నేను నా తండ్రి నీలో అంటు కట్టబడాలి ప్రభువా. ప్రభుని వేడుకుందాం. మనము నమ్మదగిన వారం, దేవుడు నమ్మకస్తుడు. ఎన్నోసార్లు దేవునికి మాట ఇచ్చి తప్పిపోయి ఉంటాం, ఎన్నోసార్లు మన జీవితంలో పొరపాట్లు జరిగి ఉంటాయి.